శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకు నమస్కారం. కవిత్రయ విరచిత శ్రీమదాంధ్ర Mahabharatamlo మహాప్రస్థానిక పర్వం ప్రారంభం. అర్జునుడు ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళి అర్జునుండమ్మెయి అచ్యుత రామాది యాదవ జనుల వృత్తాంతములను తనదు తెరంగు సత్యవతీతనూభవు హితభాషణంబులు ఏర్పడంగ చెప్పిన విని యుధిష్ఠిరుండు ప్రస్థానంబునకు మదియొలయ అన్నరునితోడ అఖిల భూతంబులననగా పాకంబు పొందించు కాలుండు మదీయ బుద్ధి కర్మ సంత్యాగ కలనంబు కార్యమిప్పుడును నిశ్చయ వినిశ్చయముందే నీ మనము నరయనిదియ మేలుగా కనుచున్కి విదితమయ్య నాకు అనవుడు అయ్యింద్రనందనుండు. అర్జునుడు ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళి బలరాముడు శ్రీకృష్ణుడు ఇద్దరూ కూడా అవతార పరిసమాప్తి చేసేయడం, ఆ తరువాత జరిగినటువంటి విశేషాలు, శ్రీకృష్ణ పరమాత్మకి సంబంధించినటువంటి వారందరూ కూడా ఆ ముసలం కారణంగా శరీరాలు విడిచిపెట్టేసేయడం, తదనంతరం తాను యుద్ధం చెయ్యలేకపోవడం, ఏ మంత్రములు కూడా స్ఫురించకపోవడం, చిట్ట చివరికి మొట్టమొదటిసారి గాండీవం చేతిలో పట్టుకుని కూడా తాను ఓడిపోవడం, తదనంతరం ఖిన్నుడై వేదవ్యాస భగవానుణ్ణి ఆశ్రయించడం, ఆయన చెప్పినటువంటి మాటలు, ఇవన్నీ చెప్పిన తరువాత ధర్మరాజు గారు జవాబు చెప్తూ అన్నాడు, ఇది మహాప్రస్థానం చెయ్యడానికి తగిన సమయం అని నేను అనుకుంటున్నాను అర్జున. ఎందుకనంటే కాలము అందరి జీవుల యొక్క కర్మలను పరిపక్వం చేస్తుంది. మన విషయంలో కూడా అటువంటి పరిపక్వ స్థితి ఏర్పడింది అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు చెయ్యవలసినటువంటి పని సర్వకర్మలను కూడా పరిత్యజించడమే. కాబట్టి నీ మనస్సు కూడా అలాగే అనుకుంటోందని నేను అనుకుంటున్నాను అర్జున. ఒకవేళ నువ్వు కూడా అంగీకరిస్తే మనందరం కలిసి మహాప్రస్థానం చెయ్యడం బాగుంటుంది, కర్మ సంపరిత్యాగం చేద్దాం అని అన్న తరువాత అర్జునుడు జవాబు చెప్తూ, కాలము నేమనవచ్చును, కాలము కాలంబపోలుగా కొంటికి నీ లీలలు కలవే, లెస్సగా నాలోకించితి ఇది హితము అభిమతమునవున్. కాలంతో పోల్చడానికి లోకంలో ఇంకొక వస్తువు లేదు. కాలమునకు కాలమే సాటి. సమస్త జగత్ కాలమునందు పుడుతోంది, కాలమునందు పెరుగుతోంది, కాలమునందు లయమైపోతోంది. కాలమునందు జీవులు చేసినటువంటి కర్మలను అనుసరించి పునర్జన్మలను పొందుతున్నారు. కాలమునందే చేసుకున్నటువంటి పాపపుణ్యములను దుఃఖంగా సుఖంగా అనుభవిస్తూ కర్మక్షయం చేసుకుంటున్నారు. కాలము కన్నా బలవత్తరమైనటువంటిది వేరొకటి నాకు కనపడదన్నయా అని అన్న తర్వాత ఇక వారందరూ కలిసి నిర్ణయం తీసుకుని మహాప్రస్థానం చెయ్యాలి అని అనుకున్నారు. అలా అనుకున్న తర్వాత ధర్మరాజు గారు యుయుత్సుణ్ణి పిలిచి ఎరిగించి రాజ్యతంత్రము తెరగుపరచి నడపు వెరవు తేటపడంగా గరపి గృహాంతశ్చరితము నెరినుపదేశించనధిప నెయ్యంబలరన్. ఆ యుయుత్సుణ్ణి కూర్చోపెట్టి రాజ్య పరిపాలన ఎట్లా చెయ్యాలో, అంతఃపురంలో ఎట్లా ప్రవర్తించాలో, ఎట్లా స్నేహభావంతో ఉండాలో, కార్యక్రమాన్ని ఎలా చక్కపెట్టాలో, అంటే ఇంట బయట రెండిటికి సంబంధించినటువంటి విశేషాల్ని నేర్పడం జరిగింది. అంటే ఆ యుయుత్సుడికి పెద్దరికం ఇచ్చాడు. ఎందుకని అంటే ఇంకా పరీక్షిత్తు చిన్నవాడు కాబట్టి. అందుకని ఆ యనుజుని అట్లు మహానాయకుగా వించి భటజనము గూర్చి మహీనాయకుడు ఆర్యులు కీర్తన సేయ పరీక్షితుని రాజు చేస ధరణికిన్. ఆ యుయుత్సుడికి పెద్దరికం ఇచ్చి నువ్వు జాగ్రత్తగా రాజ్య సంక్షేమాన్ని చూస్తుండు, అంతఃపురాన్నంతటినీ కూడా పర్యవేక్షిస్తుండు అని చెప్పి అభిమన్యుని యొక్క కుమారుడైనటువంటి పరీక్షిత్ తమ వంశానికి మిగిలిపోయినటువంటి అంకురం కనుక ఆ పరీక్షిత్తుకి పట్టాభిషేకం చేసి ఇక తాను మహాప్రస్థానం చెయ్యడానికి తన వారితో కలిసి వెళ్ళడానికి సిద్ధపడుతూ సుభద్రని పిలిచాడు. పిలిచి భవదీయాత్మజునాత్మజుండు కురు భూభారోద్వహుండయ్యే యాదవ వంశోత్తరుడైన వజ్రునకు ఇంద్రప్రస్థ రాజ్యంబు గౌరవదీప్తంబుగనిచ్చినాడ సుచరిత్ర. రక్షణీయంబులైనవి ఈ ఇండులు రెండు, నీవు దృఢ ధైర్యంబొప్ప రక్షింపుమా. ఓ సుభద్ర, నీ కుమారుడైనటువంటి అభిమన్యుడి యొక్క కుమారుడైనటువంటి పరీక్షిత్తుకి ఈ రాజ్యాన్నంతటినీ కూడా ఇచ్చి పట్టాభిషేకం చేశాను. అట్లాగే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మనవడైనటువంటి వజ్రుడికి ఇంద్రప్రస్థాన్ని రాజధానిగా ఇచ్చి పట్టాభిషేకం చేశాను. మనకి ఇటువైపు చంద్రవంశం ఎంత ముఖ్యమైందో అటు పక్కన ఆ యదువంశం కూడా అంత ముఖ్యమైంది. కాబట్టి ఈ రెండు వంశములు కూడా పరిఢవిల్లేటట్టుగా, ఇద్దరూ సంతోషంగా ఉండేటట్టుగా నువ్వు జాగ్రత్తగా చూస్తుండు అని చెప్పి దృఢమైనటువంటి ధైర్యంతో ఈ రెండు వంశాల్ని నువ్వు కాపాడుతూ చక్కగా రెండు రాజ్యాలు వృద్ధిలోకి వచ్చేటట్టుగా పర్యవేక్షిస్తుండు అని చెప్పి అప్పగించడం జరిగింది. ఎందుకంటే సుభద్ర శ్రీకృష్ణునికి చెల్లెలు కాబట్టి అటువైపు క్షేమాన్ని కూడా చూడడానికి కావలసిన స్వాతంత్ర్యం ఆవిడికి ఉంటుంది కాబట్టి అట్లా అప్పజెప్పారు. అప్పజెప్పిన తరువాత ఆ ముసలం పుట్టినప్పుడు దాన్ని కరిగించి ఆ సముద్రపు నీటిలో కలిపేసిన తర్వాత పుట్టినటువంటి తుంగలను ఆయుధములుగా చేసుకుని ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ద్వారకానగరంలో ఉన్న వారందరూ కూడా ఒకరిని ఒకరు కొట్టుకుని మరణించారు. కాబట్టి ధర్మరాజు గారు విశేషమైనటువంటి స్నేహభావంతో, గౌరవంతో, ప్రేమతో వారిని ఉద్దేశించి, అట్లాగే తన వైపు కురుక్షేత్ర సంగ్రామమునందు మరణించిన వారిని ఉద్దేశించి చాలా గొప్ప గొప్ప దానాలు చేశాడు. ఏనుగులు, గుర్రాలు, ఆవులు, బంగారము, రత్నాలు, ఇంకా అనేక దానములను చేసి తదనంతరం ధౌమ్యాది పురోహితులను పిలిచి వారికి తృప్తి కలిగే విధంగా నానా విధ వస్తు సంచయాన్ని కూడా దానం చేసి కృపాచార్యుణ్ణి మిక్కిలి గౌరవించి సంతోషభరితుణ్ణి చేసి ఆయనకి ధర్మరాజు గారు పరీక్షిత్తుని అప్పజెప్పారు. అప్పజెప్పి నువ్వు గురుస్థానంలో ఉండి ఈ పరీక్షిత్తుకి విద్యాబోధ చేసి వృద్ధిలోకి వచ్చేటట్టుగా చూడవలసినది అని చెప్పి బంగారము, రత్నాలు మొదలైనవన్నీ కూడా పరీక్షిత్తుకి పరమ సంతోషంతో ధర్మరాజు గారు ఇవ్వడం జరిగింది. తర్వాత అక్కడ ఉండేటటువంటి ప్రజలను అందరినీ పిలిచి మహాప్రస్థానం చెయ్యబోతున్నాము అన్న విషయాన్ని చెప్పి ఆ ప్రజల యొక్క అనుమతిని తీసుకోవడం జరిగింది. అట్లా పిలిచినప్పుడు కూర్చోవడంలో వారు చూపించినటువంటి అతి చొరవ, నిష్కారణంగా తగినంత కారణం లేని విషయాలకి వాళ్ళల్లో ప్రబలుతున్నటువంటి కలహస్థితిని చూసినటువంటి సహదేవుడు, ధర్మరాజు గారు వాళ్ళు ఇక కలియుగం ప్రవేశించినటువంటి కారణం చేత ఇట్లాంటి తగవులు పుడుతున్నాయి కాబట్టి ఇక మన జీవితాలని పరిపూర్ణం చేసుకోవడం మంచిది, ఇక ఇక్కడితో మన జీవితాలు చాలు అంటూ నగలన్నీ తీసేసి పట్టు వస్త్రాలు వదిలిపెట్టేసి నారబట్టలు ధరించి జింక చర్మాన్ని ధరించినటువంటి వారై అందరూ కలిసి మహాప్రస్థానానికి బయలుదేరారు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఐదుగురిని అనుగమించింది ద్రౌపదీదేవి. వారితో పాటు ఏడవదిగా ఒక కుక్క నడిచింది. ఎక్కడి నుంచి వచ్చిందో ఆ కుక్క కూడా అపారమైనటువంటి ఆప్యాయతతో ఈ ఆరుగురితో పాటుగా మహాప్రస్థానానికి బయలుదేరింది. ఆ ధర్మరాజు గారు మహాప్రస్థానానికి బయలుదేరి వెడుతున్నటువంటి సమయంలో ఎందరో చాలా దూరం ఆయనతో పాటు రావడానికి ప్రయత్నించారు. ఆయన ఇక అందరినీ కూడా మీరు ఆగండి అని చెప్పి ఆ తర్వాత ఇక ఎవరితో ఏమీ మాట్లాడకుండా ముందుకు నడిచి వెళ్ళిపోతున్నాడు. అర్జునుడి భార్య అయినటువంటి ఉలూచి నాగలోకానికి వెళ్ళిపోయింది. చిత్రాంగద భబ్రువాహనుడి దగ్గరికి వెళ్ళిపోయింది. మిగిలినటువంటి భరతవంశానికి సంబంధించినటువంటి వారి భార్యలు ఆ పరీక్షిత్తు దగ్గర ఉండిపోయారు. ఈ పాండవులు ఐదుగురు, ద్రౌపదీదేవి, కుక్క, ఈ ఏడుగురు కలిసి మహాప్రస్థానం చేస్తూ ఉపవాస దీక్షతో గంగానదిని చేరుకున్నారు. పూని ఉపవాసవ్రతపరులై భాగీరథి పొంతకుంజని అంత నుండియు ప్రాంగ్ముఖవర్తనంబుగైకొని యోగబలంబున నరిగి గిరి సరిదరణ్యంబులనేకంబులు గడచి పూర్వసముద్ర తీరంబు సేరి అట్టి ఎడ వాళ్ళు ఆ ఉపవాస దీక్షతోటే తూర్పు దిక్కుగా యోగశక్తితో బయలుదేరి వెళ్ళి ఆ ప్రయాణం నిరంతరాయంగా సాగిస్తూ కొండలు, నదులు, అరణ్యాలు ఇవన్నీ కూడా దాటి వెడుతూ తూర్పు దిక్కున ఉన్నటువంటి సముద్రం దగ్గరికి వెళ్ళారు. అక్కడ అగ్నిదేవుడు వారికి దర్శనమిచ్చాడు. ఆ అగ్నిదేవుడు పాండవులకు ఎదురుగుండా వచ్చి నిలిచి భీభత్సుండు నిర్భర స్నేహంబు కతమున విడువక గాండివంబు కొనివచ్చుచున్న ఆతనితోడ అవ్వాయు సుఖుడో ధనంజయ శౌరి చక్రమెన్నడే దివమునకేగే నీవేళ గాండీవంబు విడువవు దేవకార్యమునకుగా వరుణదేవుని చేత నేను తెచ్చిన యది ఈ ధనుశ్రేష్టము అమ్మహానుభావుని కొప్పింపమనిన లెస్స అట్లు చేయుదుగా అని ఆ కిరీటి అగ్రజానుజులకు చెప్పి ఆదరమున ఆతడ చాపమంబుది ఎందు పెట్టే. ఆ ఎదురుగుండా వచ్చినటువంటి అగ్నిహోత్రుడు అర్జునుణ్ణి ఉద్దేశించి మాట్లాడుతూ, ఓ అర్జున, ధర్మ సంస్థాపన చేయవలసినటువంటి అవసరం పూర్తయిపోయింది కాబట్టి కురుక్షేత్రంలో ఎంతమందిని పడగొట్టాలో అంతమందిని పడగొట్టి సజ్జనులను కాపాడడం అన్న సత్కార్యం పూర్తయిపోయింది కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సుదర్శన చక్రం ఆకాశానికి వెళ్ళిపోయింది. నువ్వు ఇంకా గాండీవం మీద వ్యామోహం వదలకుండా అది పట్టుకునే తిరుగుతున్నావు. అది నేను ఈ భూమి మీద ధర్మ సంస్థాపనార్థమై వరుణుడిని అడిగి తీసుకొచ్చాను.
అది నీకు ఇవ్వడం జరిగింది. నువ్వు ఆ గాండీవంతో ధర్మ సంస్థాపన చేయడం కోసం కురుక్షేత్రంలో ఎందరినో పడగొట్టావు. దాని ప్రయోజనం అక్కడతో అయిపోయింది. దాన్ని తిరిగి నేను వరుణుడికి ఇచ్చేయాలి. కాబట్టి ఈ తూర్పు సముద్రంలో నువ్వు ఆ గాండీవాన్ని విడిచిపెట్టేయవలసింది అని చెప్పాడు. ఆ గాండీవం అంటే అర్జునుడికి అంత మహాప్రీతి. కానీ యోగసిద్ధి కలగాలి అంటే ఇక దేని మీద మమకారము ద్వేషము ఉండడానికి వీల్లేదు. అందుకని అగ్నిహోత్రుడు చెప్పినటువంటి మాటని ఔదలదాల్చడం కోసమని వెంటనే అర్జునుడు ధర్మరాజు గారిని, భీముణ్ణి, నకులుణ్ణి, సహదేవుణ్ణి, పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని కూడా సంప్రదించి ఆ గాండీవాన్ని తూర్పు సముద్రంలో విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేసిన తర్వాత వాళ్ళు అలా ప్రయాణం చేస్తూ భూమికి ప్రదక్షిణంగా అనేక ప్రాంతములను దాటి మేరుపర్వత భూభాగం దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తరువాత అలా నడిచి వెళ్ళిపోతుండగా ఆ యోగ శక్తి సడలిపోయినటువంటి కారణం చేత ఇక ప్రస్థానం చెయ్యడానికి కావలసినటువంటి శక్తి అది భౌతికమైనది కాదు. ఆ యోగ సంబంధమైనటువంటి శక్తి అహంకార మమకారముల యొక్క స్పర్శ చేత వీగిపోతూ ఉంటుంది. కాబట్టి అట్లా వీగిపోయినటువంటి కారణం చేత ద్రౌపదీదేవి మొట్టమొదట పడిపోయింది. పడిపోతే వెంటనే భీముడు, ఈ స్త్రీ వలన ఎప్పుడూ ధర్మహాని జరగలేదు, చాలా ఉత్కృష్టమైనటువంటిది, అటువంటిది ఏ కారణం చేత పడిపోయింది అని అడిగితే వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు నడిచి వెళ్ళిపోతూ ధర్మరాజు గారు జవాబు చెప్పారు. ఈ మగువ ఇంద్రతనయు దశ పక్షపాతిని దాన చేసి సుకృతములు ఫలింపమి చూవెదీనికిట్టి దురవస్థ వాటిల్లె నిజ్యచరిత. ఐదుగురు భర్తల్లో ఈమెకి అర్జునుడంటే పక్షపాతం, అర్జునుడంటే చాలా ఇష్టం. ఆ కారణం చేత ఈమెకి యోగసిద్ధి కలగలేదు, ఆ దోషం ఉంది కాబట్టి ఈమె ముందర పడిపోయింది అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇక మిగిలినటువంటి ఆరుగురు నడుస్తున్నారు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, కుక్క. ఆరుగురు ముందుకు నడిచి వెడుతున్న సమయంలో సహదేవుడు పడిపోయాడు. సహదేవుడు పడిపోతే ఎప్పుడూ నిన్ను భక్తి శ్రద్ధలతో ఈ సహదేవుడు సేవిస్తూ ఉంటాడు కదా ధర్మరాజా, ఏ గర్వము లేనివాడు కదా, చాలా మంచి దారిలో ప్రవర్తించేటటువంటి వాడు, అంత మంచివాడు, అంత సహృదయం ఉన్నవాడు ఎందువల్ల పడిపోయాడు అని చెప్పి అడిగితే ఆ సహదేవుడు పడిపోవడానికి కారణాన్ని చెప్తున్నాడు ధర్మరాజు గారు. వీడు తనకంటే ప్రాజ్ఞుండు లేడు జగతి ఇందునని సంతతమ్ముతా నెడ్డతలచు. ఈ సహదేవుడికి మనసులో ఒక భావన ఉంది, తనకంటే విషయాలు తెలుసున్నటువంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎక్కడా ఎవరూ లేరు అని అతిశయాన్ని పొంది ఉంటాడు.
ఆ అహంకారం వలన యోగసిద్ధిని పొందలేక మహాప్రస్థానం పూర్తి కాకముందే పడిపోయాడు అని చెప్పి ఆయన ముందుకు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుండగా తర్వాత నకులుడి యొక్క శరీరం పడిపోయింది. మళ్ళీ భీముడు యథాప్రకారంగా ధర్మరాజు గారిని ఉద్దేశించి మాట్లాడుతూ, గొప్ప సుందరాకారం కలిగిన వాడు, మంచి శౌర్యము, ధైర్యము, మంచితనము అన్నీ ఉన్నటువంటి వాడు, చక్కటి గుణములన్నీ ఉన్నటువంటి వాడు, ఇటువంటి వాడు ఎక్కడా ఉండడు కదా, అంత మంచివాడు యోగసిద్ధిని పరిపూర్ణంగా పొందలేక ఇలా మార్గమధ్యంలోనే పడిపోవడానికి కారణమేమి అని అడిగాడు. అడిగితే ధర్మరాజు జవాబు చెప్తూ, ఈతండు ఆత్మసదృశుడఖిల జగములలీడు, రూపాతిశయము తనక కలదని ఎప్పుడు చిత్తమున తలచు అయ్యహంకృతి కిట్టి కీడయ్య చూవే. నా అంత గొప్పవాడు ఈ లోకంలో ఎక్కడా లేడు, అందంలో కూడా నా అంత వాణ్ణి నేనే అని మనసులో ఈ నకులుడు ఎప్పుడు అనుకుంటూ ఉంటాడు. ఆ గర్వం కారణం చేత నకులుడు యోగసిద్ధిని పరిపూర్ణంగా పొంది మహాప్రస్థానం పూర్తి చేయకముందే పడిపోయాడు అని చెప్పారు. చెప్పిన తర్వాత ఇక ధర్మరాజు, భీముడు, అర్జునుడు, కుక్క నలుగురే మిగిలారు. నలుగురు వెళ్ళిపోతుంటే అర్జునుడు పడిపోయాడు. పడిపోతే ఆశ్చర్యపోయినటువంటి భీముడు, అయ్యయ్యో ఇదేమిటి, ఇంతటి మహానుభావుడు ఇట్లా పడిపోయాడు అని అడిగితే ధర్మరాజు గారు జవాబు చెప్తూ, ఈతడ కౌరవుల నెల్ల నొక్కనాడ ఆహవంబున తెగటార్తుననియే అట్లు చెయ్యడయ్యే పల్కొక్కటి చేతయొకటి అగుట చాలా దోషము వినుమదియుగాక ఎల్ల కోదండధరుల గర్హించుచుండు. కురుక్షేత్రం ప్రారంభమయ్యే ముందు ఈ అర్జునుడు ఒక్క రోజులో కౌరవులందరినీ పడగొట్టేస్తాను అన్నాడు. కానీ ఆ మాట నిలబెట్టుకోలేకపోయాడు. ఒక్క రోజులో కౌరవుల్ని పడగొట్టలేదు. రెండు, ధనుర్ధారులైనటువంటి వారు ఎవరుంటారో వాళ్ళందరినీ కూడా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటాడు. తానే గొప్ప అని ఒక అతిశయం ఉంది. ఈ కారణాల చేత అర్జునుడు పడిపోయాడు, మహాప్రస్థానాన్ని పూర్తి చేయలేకపోయాడు అని చెప్తే ముందుకి ఇంకా ధర్మరాజు గారు, భీముడు, కుక్క ముగ్గురే మిగిలేరు. ముందుకు వెళ్ళిపోతుంటే భీముడు పడిపోయాడు. పడిపోతూ పడిపోతూ మళ్ళీ ఆ ధర్మరాజు గారిని ఉద్దేశించి, ఓ రాజా, నేను ఇట్లా ఎందుకు పడిపోయానో దయచేసి నాకు చెప్పవలసింది అని అడిగాడు. అడిగితే ధర్మరాజు గారు జవాబు చెప్తూ, ఓ భీమ, నువ్వు గొప్ప పరాక్రమవంతుడివి, అందులో సందేహం లేదు. కానీ ఒకటి, నువ్వు ఎక్కువ ఆహారం తీసుకుంటావు. రెండు, చాలా భయంకరమైనటువంటి బాహుబలం కలిగినటువంటి వాడమైన కారణం చేత ఎవ్వరినీ లెక్క చెయ్యవు. మూడు, వ్యర్థపు మాటలు చాలా మాట్లాడుతూ ఉంటావు. ఈ మూడు కారణాల చేత యోగసిద్ధి పరిపూర్ణం కాలేక నువ్వు పడిపోవడం జరిగింది అని చెప్పి ధర్మరాజు గారు ఒక్కరు ఆ కుక్కని తీసుకుని, అంటే కుక్కని తీసుకుని అంటే కుక్క అనుగమిస్తూ ఉండగా ఆయన వెనక్కి తిరిగి చూడకుండా ఏ విధమైనటువంటి ఆ తాదాత్మ్యతను పొందకుండా నిర్వికారంగా ముందుకు వెళ్ళిపోతున్నారు. అలా వెళ్ళిపోతున్నటువంటి సమయంలో ఇంద్రుడు రథంలో